ఈరోజు యావత్తు ప్రపంచము ఏ విషయమైనా తెలుసుకోవాలంటే ఈరోజు ప్రపంచం ఒకే ఒక దానిని ఆశ్రయించింది. దాని పేరే G O O G L E dot C O M, Google dot com. Google అందులోకి వెళ్ళి మీరు సెర్చ్ చేస్తే ఏదైనా తెలిసిపోద్ది. మీరు దేని గురించి అడగండి, చరిత్ర గురించా, జంతువుల గురించా, మొక్కల గురించా, సినిమా యాక్టర్స్ గురించా, మర్డర్ల గురించా, దేని గురించి మీరు కావాలనుకున్నా, విశ్వం గురించి తెలుసుకోవాలనుకున్నా, సముద్రాల గురించి తెలుసుకోవాలనుకున్నా, బంగారం గురించి తెలుసుకోవాలనుకున్నా, దేని గురించి ఈరోజు ప్రపంచము తెలుసుకోవాలనుకున్నా దేనినైనా చెప్పగలదు అని ఈరోజు యావత్తు ప్రపంచము దేనిని గుర్తించిందంటే గూగుల్. అందుకే మీరు మీ సెల్ ఫోన్లో మీరు ఎక్కువ వాడుకుంటున్నది గూగుల్ అంటుంటారు. కానీ గూగుల్ ఏదైనా చెప్పగలదు అని ఈరోజు మనిషి అనుకుంటున్నాడు. కానీ గూగుల్కి తెలియనిది, గూగుల్ చెప్పనిది బైబిల్ చెప్పగలదు. బైబిల్ చెప్పినది గూగుల్ చెప్పలేదు. విచిత్రమైనది. దేవుడెవరు అని మీరు టైప్ చేసి చూడండి గూగుల్లో, ఎవరు దేవుడు అనని క్లియర్గా చెప్పడం. అన్ని ఫోటోలు వచ్చేసి రెడీగా ఉంటా, నీకు వచ్చి నువ్వు ఎంచుకోవడమే. అదే బైబిల్ కొట్టారనుకోండి, దేవుడు ఎవరని, నేను తప్ప వేరొక దేవుడు లేడు. ఎంత కరెక్ట్ చెప్తుందో చూడండి. అది బైబిల్.